ఏమబ్బా నీళ్ళు డబ్బులు ఇన్నోటి రావాలా? మరి రమేష్ ఏం చూస్తలేడు. నానే ఫోన్ చూసి నానే ఫోన్ చేస్తాను. నాకు ఎక్కడికి వచ్చేదా? ఏమి దోమ, ఇదేం దోమ ఎట్ట కొడతాయి, దోమ ఎట్ట కొడతాయి.
ఏలే నన్ను చూసి తోడ కొడతలే నువ్వు కొడక, నా తోడంతలే కొడక, నరపడేసిన కొడక నిన్ను.
అన్నా నన్ను చూసి కొట్టలేదన్నా, నన్ను చూసి కొట్టలేదన్నా.
మళ్ళీ మళ్ళీ ఎవరు చూసి కొడతలే నువ్వు?
అన్నా నాకు దోమ కొరికింది, నన్ను కొట్టుకున్నాను అన్నా.
ఏ నేను చూసినా ఒకటే మళ్ళీ.
నా తొడ నా ఇష్టం అయ్యా, నీకెందుకే అన్నా?
ఏ నరత కొడక నువ్వు యొక్క మాట్లాడితే మళ్ళీ
నా తొడ నా చెయ్యి నా తొడ నా దోమ నా కొట్టుకుని నీకెందుకే?
నీవు ఎట్లన్నా కొట్టు, నన్ను చూసి కొడతాను నేను. నువ్వు మరి ఎవరు చూసిలే, నన్ను చూడలేదు కొట్టువే.
నన్ను నిన్ను చూసి కొట్టలేదన్నా. నా ఏమైంది ఏమైంది అన్నా? ఏం లేదన్నా, నా చెయ్యి నా తొడ దోమ కొరికింది కొట్టుకున్నా.
మళ్ళీ చూసి నన్ను చూసి కొడతావు మళ్ళీ కొడక. ఏ కొడక
కొట్లాడు కొట్లాడు.
అన్నా నన్ను చూడనా, నా తొడ నా చెయ్యి నా తొడ నా కొట్టుకున్నాను అన్న దోమ కొరికినందుకు. మళ్ళీ ఎట్ట వస్తుంది చూడు.
ఇంతకి ఏమైంది ఇంతకి నాకు?
ఏం లేదన్నా, కూర్చున్నా, యాత్రకు వచ్చింది, బయటకు వచ్చినా కరెక్ట్ దోమ కొరికింది, నా కొట్టుకున్నా అంతే. తొడ
చూసి మళ్ళీ మళ్ళీ కొడతా చూసి మళ్ళీ నన్ను చూసి కొట్టినాడు.
లేదన్నా.
ఏమైంది ఏమైంది అబ్బా?
అన్నా ఏం లేదన్నా, నాకు యాత్రకు వచ్చింది, కూర్చుని పొద్దున్న షాప్ కూర్చుని యాత్రకు వచ్చిందన్నా, బయటకు వచ్చిన దోమ కొరికింది, ఊరుగా తొడ ఇట్లా కొట్టుకున్నా.
అవులే.
మళ్ళీ నన్ను చూసి కొట్టలే మళ్ళీ నన్ను
ఏ ఉండు. వీడు మావాడే, మా ఏరియా పిల్లోడే. ఈ షాప్లోనే వాళ్ళ నాయన లేడు, పెట్టిపోయినాడు. ఈ పిల్లగానికి తొడగొట్టుకునేది చిన్నప్పటి నుండి తొడగొట్టుకునేది అలవాటు ఉంది. కావాలంటే చూడు, ఈ పిల్లగానికి తొడకడ మొత్తం ఎర్రగా ఉంటది.
ఎలా
ఇంకోటి ఇక్కడ కూడా చూడు, ఈ తొడ కొట్టుకుంటాడు, ఈ తొడ కొట్టుకుంటాడు ఈ పిల్లగాడు అప్పుడప్పుడు. కొంచెం నువ్వు పెద్ద మనసు చేసుకో, నిన్ను చూసేం కొట్టడు. ఏమి నీ బాడీ ఎక్కడ, ఈ పిల్లగాని బాడీ ఎక్కడ? నువ్వు ఇంకా ఏం లేదు, నిన్ను చూసి కొట్టలేదులే, రానా నా మాట.
మళ్ళీ అదే ఆలోచించాడు వాడు. వీళ్ళు చూసి కొడక నీకు
ఏ ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
లేకపోతే నరికేసిన కొడక.
అంటే తిక్కనా ఎలా? ఆ మనిషి ఎక్కడా, నువ్వెక్కడ లే, అట్లా తొడగొడతాడు లే.
నువ్వు నానేం చేస్తున్నావు ఆయన? నన్ను తోడ అతను చూసి తొడగొట్టి నీకు నానేం ఆది సినిమాలో జూనియర్ రెడ్డి అనుకున్నావా, లే ఇంద్ర సినిమాలో చిరంజీవి అనుకుంటారా?
మరి
నువ్వు నానేం చేస్తున్నావు ఆయన? నన్ను తోడ అతను చూసి తొడగొట్టి నీకు నానేం ఆది సినిమాలో జూనియర్ రెడ్డి అనుకున్నావా, లే ఇంద్ర సినిమాలో చిరంజీవి అనుకుంటారా?
మరి ఏంటి కూడా తెలియదు.
దోమ గొర్రె కొట్టుకుంటారా ఆయన నేను, దోమ గొర్రె కొట్టుకుంటారా ఆయన నేను. ఇంకోసారి నీడు చేపలు ఉండరా, నన్ను ఏమో దోమ కొట్టుకుంటాను ఉండరా, పోతాను రా.
రే రే.